నిన్నటి నుంచి సోషల్ మీడియాలో లేకపోతే main stream media T V nine, N T V లేకపోతే ఇట్లాంటి వాటిల్లో పవన్ కళ్యాణ్ గారిని ఆకాశానికి ఎత్తుతూ ఉన్నారు. నో ప్రాబ్లం, ఎత్తొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి వల్లే బీజేపీ గెలిచింది, ఎన్డీఏ కూటమి గెలిచిందంటే మాత్రం మీకు దండాలు స్వామి, నిజం. Because ఎందుకంటే బీజేపీ గెలిచింది తొంభై శాతం స్ట్రైక్ రేట్ తోటి. అంత తొంభై శాతం స్ట్రైక్ రేట్ ఉంటే పవన్ కళ్యాణ్ గారే తొంభై శాతం రప్పించగలుగుతారా తిరిగిన పది ఇరవై సభలకి? అది ఆలోచించండి. ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఈయన ఎన్నిట్లో తిరిగాడు అంటే అక్కడ బీజేపీ వేవ్ అనేది క్లియర్గా ఉంది ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కొంత ఏదో ప్రచారం చేస్తే నిలబడితే ఏదో వచ్చినట్టు వచ్చిన వస్తుంది అని వాళ్ళు ప్రచారాన్ని పిలిపించారు. ఒక సినిమా స్టార్గా పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికీ చాలామంది జనాలు ఆయన చూడటానికి వస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సభలకు జనాలు రాలేదా? మరి ఎందుకు రెండుసార్లు ఓడిపోయాడు? రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఆయన సభలకు వచ్చిన వాళ్ళందరూ వైసీపీకి ఒక్కడు కూడా ఓటేయలేదా? వేసే ఉంటారు అంతే. నాకు తెలిసినంత వరకు ఏంటంటే సినిమా స్టార్లు ఎలక్షన్ ప్రచారం చేస్తే వాళ్ళని చూడటానికి అన్ని పార్టీల వాళ్ళు వెళ్తారు. ఇంక్లూడింగ్ నేను కూడా రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు మా నియోజకవర్గానికి వస్తే నేను వెళ్ళా చూడటానికి, కానీ ఓటేయలేదే ఓటేయలేదే అంతే. అక్కడ ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీ బంపర్ మెజార్టీతో గెలిచింది. తొంభై శాతం స్ట్రైక్ రేట్ అంటే వాళ్ళకి బీజేపీ వాళ్ళు కొంత వేవ్ అనేది ఉంది, దాన్ని అందిపుచ్చుకొని అంత అంత కొట్టేశారు. పవన్ కళ్యాణ్ గారు తిరిగిన రెండు మూడు జిల్లాలకు లేకపోతే నాలుగు జిల్లాలకి, మరి మిగిలిన అన్ని జిల్లాల్లో బీజేపీ ఎందుకు గెలిచింది? ఆ నాలుగు జిల్లాల్లో గెలిచింది అన్నారు, మరి మిగిలిన అన్ని జిల్లాల్లో ఆయన తిరగలేదు, ఎట్లా గెలిచింది? ఈ ఈక్వేషన్ ఆలోచించండి. రెండు వేల తొమ్మిదిలో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు తిరిగారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి నాడు తొంభై ఒకటో తొంభై రెండు సీట్లు వచ్చినాయి. Because junior N T R గారు పూర్తి స్థాయిలో వీళ్ళకంటూ separate Telugu Desam party vote bank ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మేము గెలము గెలము అని ఆలోచన చేసుకుంటూ ఏం చేద్దామనే నిస్సాయ స్థితిలో ఉన్న వాళ్ళని ఉత్తేజపరచడానికి వీళ్ళు పనికొస్తారు సినిమా స్టార్లు అనేవాళ్ళు. ఎస్, మనం రాబోతున్నాం అనే దానికి వాళ్ళు చెప్పేదానికి కొంత అట్రాక్షన్ ఉంటుంది, ఎక్కువ జనాల్లోకి వెళ్ళిపోగలిగేది కాబట్టి. అందుకని సినిమా స్టార్లే దానికి పనికొస్తారు. కొన్ని కొన్నిసార్లు ఇదే సినిమా స్టార్లు మళ్ళీ ఫెయిల్ అవుతారు, జనాల్లో లేనిదే మళ్ళీ వీళ్ళు అధికారంలో తీసుకొచ్చి అంత చేయలేరు. వాస్తవం ఇది. మన దగ్గరైనా కానీ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి పద్దెనిమిది సీట్లు వచ్చినాయి, పదిహేడు శాతం ఓటింగ్ వచ్చిందంటే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. తెలంగాణలో అసలు ప్రజారాజ్యం ఒక్క సీటేం గెలిచింది. పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం తరపున రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ మొత్తం తిరిగారు, రాలా. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీని ఏమైనా గెలిపించాడు అక్కడ తెలంగాణ? లేదు. మన ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకు ఉన్నటువంటి గోదావరి బెల్ట్, గోదావరి జిల్లాల బెల్ట్, ఈ ఓటింగ్ అనేది షిఫ్ట్ చేయగలిగాడు రెండు వేల పద్నాలుగులో. అక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది ఇక్కడ. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చి సింగిల్గా పోటీ చేసినప్పుడు ఆయన ఓటింగ్ ఆయన తెచ్చుకున్నాడు ఆరు శాతం. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆరు శాతం అటు ఇటే. రెండు వేల ఇరవై నాలుగు వంద కొంత శాతం స్ట్రైక్ రేట్ వచ్చినా పవన్ కళ్యాణ్ గారి ఓటింగ్ ఆరు శాతం, ఇరవై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి ఇరవై ఒక్క సీట్లకు కానీ, ఇరవై మూడు ఇరవై నాలుగు అంతే.
పంతొమ్మిదిలో ఆరుకు అటు ఇటు, ఇప్పుడు ఆరుకు అటు ఇటు. ఆయన నమ్మి ఓట్లు వేసేవాళ్ళు ఇప్పుడు కూడా ఆరు శాతం అంతే. ఆయనే గెలిపించాడంటే మాత్రం అది ఇంకా ఎవరు ఎవరు ఆలోచన వాళ్ళకు ఉండవచ్చు. ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు ఆయన పోటీ చేశాడు. తర్వాత ఇదే పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి మద్దతు ఇచ్చారు. బీజేపీ అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ని సీట్లు వచ్చినాయి? ఇదే పవన్ కళ్యాణ్ గారు నాడు పోటీ చేసినప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయి? డిపాజిట్లు రాలా, ఎనిమిది సీట్లకు కానీ డిపాజిట్ రాలా. తర్వాత వీళ్ళు పార్లమెంట్ ఎలక్షన్లో మాకు పొత్తొద్దు మహాప్రభు అని బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పార్టీని ఉద్దేశిస్తూ హైకమాండ్ కిషన్ రెడ్డి గారు చెప్పాడు. ఇది వాస్తవం. మరి ఇక్కడ ఇక్కడ మనం ఆలోచించవచ్చు కదా. నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని పొగిడే వాళ్ళని పొగడొద్దని చెప్పట్లా, పొగుడుకోండి, కానీ దీంట్లో వాస్తవాలు కూడా ఉంటాయని చెప్పడమే నా ఉద్దేశం. నారా లోకేష్ గారు ఉన్నారు, ఆయన తమిళనాడు వెళ్ళాడు, బీజేపీ పార్టీ అంటే ఎన్డీఏ కూటమి తరపు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం చేశాడు. ఎన్ని సీట్లు గెలిచారు? ఎన్ని సీట్లు గెలిచారు? గెలవలేదు. మొత్తం డిఎంకే వాళ్ళు కొట్టేశారు, మొత్తం డిఎంకే వాళ్ళే కొట్టేశారు. సైమంటేనియస్లీ ఏంటంటే ఉన్నదాన్ని సినిమా యాక్టర్లు కొంత పెంచడానికి పనికొస్తారు అంతే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి నాడు వెళ్ళాడు, ప్రచారం చేశారు, జనాల్ని అట్రాక్ట్ చేయగలిగాడు, వాళ్ళ తాతలాగా మాట్లాడారు ఐదు అని చెప్పి జనాల్లో ఒక చర్చ తీసుకొచ్చుకున్నాడు. అసలు టీడీపీకి వైఎస్ఆర్ వేవులు అయితే అసలు రావనుకున్నారు, మహాకూటమి కాదు ఏదైనా కానీ నలభై యాభై గారు రావన్నారు, తొంభై దాకా తీసుకొచ్చాడు. ఉత్తరాంధ్ర బెల్ట్లో ప్రజారాజ్యం ఓట్లు చాలా వరకు చీల్చింది జూనియర్ ఎన్టీఆర్ గారు, వాస్తవం ఇది. ఎందుకు అక్కడ టీడీపీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన పార్టీ, అధికారంలో తీసుకురాలేకపోయాడు కదా మరి జూనియర్ ఎన్టీఆర్. అడు సీట్లు అయితే తీసుకురాగలిగాడు, అధికారంలో తీసుకురాలేకపోయాడు. సినిమా వాళ్ళు ఎలా ఉంటారంటే ఉన్నదాన్ని పెంచడానికి పనికి వస్తారు, అంటే ఉన్నదాన్ని మళ్ళీ గెలిపించే దిశగా తీసుకెళ్ళారు. ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ because of ఆయనకున్న సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి, రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద సక్సెస్ అది. ఆయన సామాజిక వర్గాన్ని ఆయన ఒక తాటి మీద తీసుకురాగలిగాడు, అందుకే సక్సెస్ అయ్యాడు. మరి తెలంగాణలో ఆయన సామాజిక వర్గం ఎక్కడ పోయింది? ఎంతో కొంతైనా ఉంటుంది కదా, లేదు, సక్సెస్ కాలేకపోయాడు. Because ఎందుకంటే ఉన్నదాన్ని పెంచుకోగలరు కానీ దాన్ని తీసుకెళ్ళి అధికారంలో తీసుకొచ్చేంత అయితే రాదు. బీజేపీని అక్కడ అధికారంలో తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు అయితే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. మరి కమల్ హాసన్ గారు ఎడిపోయారు? ఇప్పుడు విజయ్ని చూస్తే అర్థం అవుతుంది, ఆయన తమిళనాడు విజయ్, ఆయన నిన్న మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. చూడాలి మరి ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది.